తెల్లవారుజామున ఉలిక్కిన పడినట్లు, నాకేదో జరగనిది జరగనిట్లు, ఉన్నది లేనిట్టు, లేనిది ఉన్నట్లు
కల్లా గుడ్డలు ఉత్తలు వేసుకున్నట్లు
చాలా విచిత్రంగా కళ వచ్చినది కదా సేవక.
కళ వచ్చిందమ్మా.
అవునరా, చూడు ఈ కళ వృత్తాంతం కూడా చెప్తున్నా కదా.
ఏమేం కళ వచ్చింది, ఎట్లెట్లా వచ్చిందమ్మా? అలాగేమ్మా.
ఆహా.
నా సేవక, నా భర్త, నా భర్త కదరా, నా భర్త అంటే నా మొగుడు సేవక, అంటే నా ప్రాణేశ్వరుడు,
బట్ట అదే నీ బట్ట ఎవరు? మా రాజన్న. ఓ నువ్వు చేసుకున్నాడు, నువ్వు కట్టుకున్నాడు, నువ్వు పెట్టుకున్నాడు.
మా స్వామి. అవును సేవక,
ఏయ్,
నా భర్త సేవక,
భర్త ఏమైందమ్మా?
నా భర్త నాతో కొట్లాడి ఆ కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళి కల వచ్చింది సేవక.
నీ బట్ట వేసుకో.
ఉండుండమ్మా, గమనుండు.
ఏ సేవక?
ఎప్పుడన్నా కానీ మన స్వామి నీతో కొట్లాడంగా నేను చూసినానా?
అవును సేవక,
నీ మీద కనీసం చూపైనా చూసినాడా? పోనీ ఒక ఏటన్నా వేసినాడా?
ఏయ్, అడుగు నాయనా.
అన్యోన్యంగా ఉన్నాం సేవక, ఎంతో ఐకమత్యంగా అన్యోన్యంగా ఆదర్శ దంపతులే చల్లగా వర్ధిల్లను.
అల్లరి లేకన్నా, అల్లరి లేకన్నా, రంపు లేకన్నా, కొట్లాడుకోకన్నా, సౌండ్ రాకన్నా
అవును సేవక, ఎప్పుడే కానీ మాకు ఈరోజు వచ్చిన వాళ్ళమే కాదు, ఈ కళలో నాకు నాతో కొట్లాడినట్లు ఆ కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళినట్టు కళ వచ్చింది కదా సేవక.
ఇప్పుడే కానీ అబ్బాబ్బాబ్బా, ఇన్ని రోజులకు మా ఇన్ని మాట. ఎప్పుడే కానీ నువ్వు నన్ను కొట్టలేదు, ఎప్పుడే కానీ నన్ను కొట్టినట్లు కానీ ప్రేమించుకున్నట్లు ఒకరికొకరు కలుసుకున్నట్లు నువ్వు ఒకరిని చూస్తే ఒకరు ఉండలేకన్నా ఉండేవాళ్ళు. నువ్వు ఈ పొద్దు నాకు ఇట్లా వచ్చింది, మనం మా స్వామి ఏందో చేసినట్టు అంటాను.
అవును సేవక, అంతే కదా సేవక.
ఎన్నాళ్ళు మంచిమ్మా? ఇంకా ఏమైమ్మా చెప్పమ్మా.
మరి ఇక్కడ కూడా చెప్తున్నా కదా.
నా భర్త ఆ కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళినట్లు
ఓ కొల్లాపురి గట్లకు వేట మార్గం పోయినట్టు,
నేను కాకుండా ఇంకా ఒక వనితతో సరసమాడినట్లు,
ఓ నువ్వు కాకుండా ఏరే అమ్మాయితో లవ్ చేసినట్లు, ముద్దు పెట్టినట్టు, ఇంగ్లీష్ ముద్ద ఇండియా ముద్దమ్మా,
ఒక అమ్మాయితో సరసమాడినట్లు, ఒక ఆమెను ప్రేమించినట్లు, దాన్ని పెళ్లి చేసుకున్నట్లు, దాన్ని మా ఇంటికి తొలగించినట్లు.
కింద మీద పడినట్టు, ఇంకో ఆమెను పిలుచుకొని వచ్చి మీరిద్దరు కొట్టుకున్నట్టు, ఒకరొకరు ఎక్కులాడుకున్నట్టు, ఒకరొకరు దుబ్బుకున్నట్టు.
అవును సేవక, అవును సేవక. అయినా చూడు, ఆ ప్రకారం కూడా కల వచ్చింది కదా సేవక. సరే, ఇక్కడ కూడా చెప్తా కదా.
అలాగేమ్మా.
నాకు కలలో ఎవరో ఒక ఆమె వచ్చి సగినం శాస్త్రం చెప్పినట్టు కూడా కల వచ్చింది సేవక.
ఓ ఇకలో జరిగేదా జరగబోయేదా, జరుగుతుందా జరగదా, నిజమా అబద్ధమా?
అవును అవును సేవక, ఒక ఆమె ఇటు వచ్చి నాకు సగిన శాస్త్రం చెప్పినట్టు కూడా కల వచ్చింది.
ఓ చెప్పినట్టు కూడా కలవచ్చు.
ఆ ప్రకారం కల వచ్చింది. మరి ఇంతగా సేవక, మరి ఇక్కడ కూడా చెప్తా కదా.
ఇంకా ఏమైందమ్మా? అలాగేమ్మా.
ఈ రీతి కల వచ్చే సేవక, ఈ రీతిగా కళ కన్నా సేవక.
అవును అవును.
ఈ కళ వృత్తాంతం తెలిపేవరకే ఇక్కడ దిగుతున్నా
ఓ కళ చెప్పేది నిజమా?
అంటే
నిన్న ఈ ఊరికి ఒక ఆయన వచ్చింది మా. నిన్న ఎవరో ఈ ఊరికి ఒక ఎరుకులాల పాప వచ్చింది, ఎరుకులాల ఆయన వచ్చింది మా.
ఎవరు ఈ ఊరికి ఎరుకులేమా?
రాజా అన్న పెట్టుకున్నాడు ఆయన.
అయిపోయి ఈ ఊరికి ఎరుకులేమ వచ్చింది.
బా పల్లె చెప్పింది మా.
ఆ రాజన్న ఇక్కడ
8 రోజులు రాజా వారికే చెప్పింది.
ఏం చెప్పింది?
ఏం చెప్పింది? ఎంత ఉంది, ఎంత పోయింది, ఎంత వచ్చింది
రాజన్నకు
అంతా చెప్పింది మా. నిజమేనన్నాడు ఆయన.
ఆయనకు గడ్డి చెప్పింది అంటున్నావు.
చూపించిందంట మాకే.
ఏం చూపించిందిరా?
జరిగింది జరిగింది నిజంగా కళ్ళకు కట్టినట్టు చూపించిందంట.
ఆయప్పకు, రాజన్నకు
చూడు పైన ఎక్కినాడు ఆయన అబద్ధం అయితే అడుగు.
అవును కదా, ఆయనకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు జరిగింది జరగబోయేది ఆయనకు గడ్డి చెప్పింది అంటున్నావు.
గుర్తించిందంట మంటే
ఏం సేవకు నువ్వు చెప్పేది?
మా గద్దె చెప్పిందంటమ్మా.
అదే కదా గడ్డి
చెప్పు, నువ్వన్నా చెప్పు ఇంకో తెచ్చిందా లేదా నీ గుద్ద?
అంటే ఆయన వచ్చి అతను నీకు గడ్డి చెప్పింది అంటే ఆ ఎరుకులు నచ్చారంటున్నావు కదా, ఆ ఎరుకులు ఆయన ఎక్కడున్నదో చెప్పురా.
ఏడదొచ్చిందమ్మా?
ఆయన ఎక్కడుంటుంది?
ఆ రాజా అన్న దొరుకుని ఇట్లా పీలేరుకలు పోవాలంటాండా.
అవునా? ఆయన ఏమన్నా ఫోన్ నెంబర్ ఏమన్నా ఇచ్చిందా సార్?
ఫోన్ నెంబర్ ఇచ్చిందా ఏం లేదు, డోర్ నెంబర్ చెప్పమన్నా. డోర్ నెంబర్ ఇచ్చి నువ్వు పగలనే చేస్తావని నన్ను కూడా, అందుకని ఫోన్ నెంబర్ చిన్నది ఇచ్చింది. ఎడదొచ్చిందేమో చిన్నగా రాజాని పట్టుకుంటే చెప్తారు.
ఆ ఫోన్ నెంబర్ తీసుకొని ఆమెకు ఫోన్ చేసి నేను పిలుస్తున్నానని చెప్పి ఈ సభ మందిరానికి ఆమె పిలుచుకోనరా.
అలాగే మనం జాగ్రత్త అమ్మా.
చూడు, నువ్వు వచ్చేంత వరకు ఇక్కడే కనక సింహాసనం పైన కూర్చొని ఉంటా.
బాగా పనుకొని ఉండు.
ఆ ఎరుకులైన ఇక్కడ ఎక్కడున్నా కానీ తొందరగా ఆమె పిలుచుకోనరా.
నేను నిదానంగా పోయి నిదానంగా వస్తా, ఏడున్నా పిలుచుకొని వస్తా.
నాకు ఈ కళ నిజం అబద్ధమా జరుగుతుంది లేక జరగకపోవునా ఆమెను అడిగి సరిస్తా.
అవును అవును, పోయేస్తాలేమ్మా నేను.
ఆమె పిలుచుకోమరా.